చంపేస్తామంటూ ఫోన్ కాల్ చేయడంతో టెన్షన్లో బీజేపీ
రాత్రి 12 గంటల వరకు చేరుకుంటారు, జాగ్రత్తగా ఉండమని చెప్పండి సార్.
ఎక్కడికి చేరుకుంటారు 12 గంటల వరకు?
నేతలు.
వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ వస్తారట.
మధ్యప్రదేశ్ నుంచి ఒక ఫోన్ కాల్లో వచ్చింది, మేము మావోయిస్టులం అని.
ఎక్కడి నుంచి బయలుదేరారు?
మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరిందా? ఏమంటారు, 12 గంటల వరకు రీచ్ అవుతారు అన్నట్టుగా? ఇదే చెప్పండి.
వాళ్ళకి జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
ఏమంటారు సార్?
జాగ్రత్తగా ఉండమని చెప్పండి.
మంచిది మంచిది, చెప్తాను సార్.
అంటున్నారు కదా ఫోన్ లో ఏం మాట్లాడుతున్నారు? 12 గంటల వరకు అక్కడికి చేరుకుంటారు, మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరారు. ఇంకేదేదో మాట్లాడుతున్నారు. ఒక రకంగా మావోయిస్ట్ ప్లీజ్ బీ సేఫ్, కొంత జాగ్రత్త కూడా ఉండండి. ఎందుకంటే డైరెక్ట్ గా బెదిరింపుకోవాల్సిన్నారు కాబట్టి మీరు ఒక ప్రజానాయకుడు, డెఫినెట్ గా మీ ప్రజలు అందుబాటులో ఉండే వ్యక్తే, కానీ కొంత జాగ్రత్తగా ఉండడం అయితే ఈ కాల్ తర్వాత అంటే పోలీసు నిర్ధారించుకొని.